Hi అండి, welcome to K L tailoring. బాగున్నారా అందరూ? వీడియో కంటిన్యూగా పెట్టడానికి నాకు టైం దొరకకుండా ఉందండి. ఇక నుంచైనా నేను కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, నేను కొత్తగా కొత్త మిషన్ ఓవర్లాక్ న్యూ మిషన్ అనేది నేను తీసానండి. దీని సెట్టింగ్ ఏంటి, దీని కాస్ట్ ఏంటి ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చూస్తున్నారు కదండి, మొదటగా అయితే దీని కింద పార్ట్లన్నీ కూడా మనం సెట్ చేసేస్తున్నారు. ఇది వచ్చేసి నేను ఆన్లైన్ ఏం తీయలేదండి, మామూలుగా షాప్లోనే తీసుకున్నాను. అక్కడ నుంచి వచ్చి ఇదంతా వాళ్ళు సెట్టింగ్ చేసేసి వెళ్తారు. అలానే ఇది కింద మనకి అంటే మన చిన్న మిషన్లు అనేవి ఉంటాయి కదండి, ఆ మిషన్ అంతా సైజ్ అనేది ఈ కింద స్టాండ్ అనేది వస్తుంది దీనికి. ఇది వచ్చేసి గీతా కంపెనీది. ఇది నాకు బెస్ట్గా అనిపించిందండి, అందుకని దీన్ని నేను తీయటం జరిగింది. ఓవర్లాక్ అనేది ఏంటంటే మనకి బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత ఓవర్లాక్ చేసామంటే దాని లుక్కే వేరుగా ఉంటుంది, ఇంక ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇది తీయటం జరిగింది. ఓకేనండి, మీరు ఒకవేళ మీకు అవసరం అనుకుంటే ఈ మిషన్ అంతా అంటే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా దీని సెట్టింగు స్టిచ్చింగు ఎలా ఉంది ఏంటనేది చూసారంటే మీకు బెస్ట్గా అనిపిస్తే మీరు కూడా దీన్ని తీసుకోవచ్చు. మీరేం తీసినా కూడా ఇదంటే అంటే నార్మల్ మిషన్స్ అయితే ఆన్లైన్లో తీసుకోవచ్చండి, కానీ ఈ ఓవర్లాక్ మిషన్ అనేది మాత్రం మీరు వెళ్ళి స్వయంగా చూసి తీసుకోవటమే బెటర్ అండి. ఎందుకంటే మనకు తర్వాత అయినా ఏదైనా ప్రాబ్లం అనేది వచ్చిందంటే వాళ్ళే వచ్చి మనకి ఆ దారం అనేది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేస్తారు. కాబట్టి మీరు నేరుగా వెళ్ళి షాప్లో తీసుకోవటమే బెటర్ అనమాట. ఎందుకంటే ఇది వచ్చేసి three thread overlock machine అండి. దీనికి థ్రెడ్ పెట్టడం చాలా కష్టము, ఎందుకంటే తొందరగా మనకి అర్థం అవటానికి కమ్స్ కనీసం ఒక వన్ వీక్ అలా పడుతుంది అనమాట, ఏ థ్రెడ్ ఎటు నుంచి వచ్చింది అనేది. దీనికి థ్రెడ్ కూడా నెంబర్ వైజ్ పెట్టాల్సి వస్తుంది, ఫస్ట్ సెకండ్ థర్డ్ అనే లెక్కలో. ఆ విధంగా మనం దీన్ని ఎలా చూడ ఎలా మనం ఈ థ్రెడ్ అనేది పెట్టాలి, అలాగే మనం దీన్ని ఏ విధంగా స్టిచ్ చేయాలన్నది ఈ వీడియో లాస్ట్ దాకా మనం చూద్దామండి. ఓకేనండి, కింద అయితే బాడీ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ కింద మనకి పుట్టు అలాగే మనకి ఈ తిరిగే చక్రం అనేది మొత్తం కూడా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి వచ్చేసి పైన మన ప్లేవిడ్ అంటే చెక్క అనేది ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసేసేస్తే ఇంక మనకు మిషన్ అనేది రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి నేను మోటార్ అనేది పెట్టకుండా కాళ్ళతోనే తొక్కుదామని చెప్పేసి తీసుకున్నానండి. కొత్త మిషన్ కాబట్టి పార్ట్స్ అన్నీ కొంచెం టైట్గా ఉంటాయి, అయినా కూడా మనం ఆయిల్ అనేది వేసేసుకుని కంటిన్యూగా దీన్ని తొక్కేసుకున్నామంటే మనకు సాఫ్ట్గా అయిపోతుంది. అలా కుదరదు మనం మోటార్ పెట్టుకోవాలనుకుంటే మీరు మోటార్ కూడా పెట్టవచ్చు. ఇప్పుడైతే నేను ఇప్పుడే కదా తీసుకొచ్చింది, దీన్ని అయితే నేను ఇప్పుడు మామూలుగా కాళ్ళతో తొక్కటానికి మాత్రమే రెడీ చేస్తున్నాను ఈ మిషన్ అనేది.
చూద్దామండి దీని కాస్ట్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది అనేది మనం లాస్ట్ వరకు చూద్దాము. మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కేసి ఆల్ పైన క్లిక్ చేశారంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకేనండి, మీకు టైం దొరికినప్పుడే మీరు ఇంటి దగ్గర కూర్చుని ఈ డిజైన్స్ కానీ లేదంటే బ్లౌజ్ కటింగ్స్ ఇవన్నీ బేసిక్స్ అన్నీ మీరు ఇంటి దగ్గరే నేర్చుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేది వేస్తూనే అతను రెడీ చేస్తున్నారు. ఇలా వేయటం వలన ఏంటంటే మనకు మిషన్ అనేది తొక్కేటప్పుడు ఎక్కువ టైట్గా ఉండకుండా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి కింద మనకి బాడీ అనేది అంతా అంటే కింద మనకి సెట్టింగ్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు పైన వచ్చేసేసి మనకి ఈ మిషన్ సెట్ చేయడానికి ఇటు చూస్తున్నారు కదండి, దీనికైతే వన్ సైడే హోల్ అనేది వచ్చింది. ఎందుకంటే మనకి నార్మల్ మిషన్కైనా వన్ సైడే వస్తుంది, కాకపోతే దానికి సెంటర్లో కటింగ్ అనేది వస్తుంది కదండి ఈ చెక్కకి. కానీ దీనికి మాత్రం అలా ఏమి ఉండదు. కింద మాత్రం ఈ మనకి చిన్న ఈ డోర్ అనేది పెడుతున్నారు. అంటే మనకి కింద అది ఉంటుంది కదండి సాకెట్ లాగా, దాంట్లో మనం దారాలు అవి పెట్టుకోవడానికి మాత్రం ఈ కింద మనకు సెట్ చేసేస్తున్నారు. దీని సామాన్లన్నీ దీంట్లో పెట్టుకోవటం కోసం. పోతే దీని బాడీ వచ్చేసి చాలా చిన్నగా ఉందండి, పెద్దగా అయితే ఏం లేదు మనకి. ఇది ఇది ఎలా చేస్తారనేది కూడా మనం చూద్దాం. చూస్తున్నారు కదండి, ఇప్పుడు వచ్చేసి దీన్ని ఈ విధంగా మిషన్ అయితే దీనిపైన పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, బాడీ అయితే ఇదండి. ఇలా దీన్ని ఓపెన్ చేసేసేస్తున్నారు. చూద్దాము దీని బాడీ ఎలా ఉందనేది. చూడండి, ఈ విధంగా వచ్చేసింది. బాడీ అయితే చిన్నగానే ఉంది దీనిది, పెద్దగా హెవీ అయితే ఏమి ఉండదు. ఎందుకంటే ఇది వచ్చేసి ఒకటే కుట్టు కాబట్టి ఇది వచ్చేసి ఈ విధంగా మనకి బాడీ అనేది వచ్చేసిందండి. థ్రెడ్ అనేది కూడా దీంట్లోనే పెట్టి వచ్చేసేసింది. కానీ మనం నేర్చుకోవాలంటే మనకి థ్రెడ్ అనేది మనకి కావాలి, మనం స్టార్టింగ్ నుంచి చూడాలి కాబట్టి నేనైతే థ్రెడ్ పెట్టడం ఎలా కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇది ఊడదీస్తే కింద నుంచి బాడీ కింద సెట్ అనేది దీనికి ఈ విధంగా వచ్చింది. అంటే దీన్ని మనం మళ్ళీ మనకి కింద నుంచి సెట్ చేసేసేస్తున్నారు. అలాగే నేను మోటార్ అనేది పెట్టట్లేదు కాబట్టి ఈ సైడ్ వచ్చేసి మనకి దీంట్లోనే అంటే బాడీతో పాటు మిషన్తో పాటే ఇలా తాడు అనేది కూడా వచ్చేస్తుందండి. ఇది ప్లాస్టిక్ తాడు లెక్కలో ఉంటుంది. దీనికి పిన్స్ అనేవి వస్తాయి. ఆ పిన్స్ పెట్టేసుకుని మనం దీన్ని సెట్ చేసేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఈ హోల్స్ అనేవి పెట్టుకుని మనం మోటార్ పెట్టుకునే విధంగా మీరు ఫస్ట్లో బిగించుకునేటప్పుడు ఈ మిషన్ అనేది చూసుకుని, అంటే మనం ఫ్యూచర్లో పెట్టుకుంటానికి స్పేస్ అనేది బ్యాక్ సైడ్ వదిలేసేసి మీరు ఫస్ట్లోనే ఇలా సెట్ చేసేసుకున్నారంటే ఒకవేళ మనకు కావాలంటే మోటరు ఆ పాట వెనకాల సెట్ చేసేసుకోవచ్చు. అంటే మళ్ళా మళ్ళా జరపకుండా మీరు ఒకసారి సెట్ చేసేటప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నారంటే మిషన్ అనేది కదిలించకుండా ఉండిపోతుంది అన్నమాట.
చూడండి, ఈ విధంగా మనకి బాడీ అయితే సెట్ అయిపోయిందండి. ఆ తర్వాత ఇటు సైడ్ వచ్చేసి మనకి థ్రెడ్స్ పెట్టడానికి ఒక చిన్న స్టిక్ లాగా ఉంటుందండి, అది సెట్ చేసేస్తున్నారు చూడండి. దీనికి వచ్చేసి మనం థ్రెడ్స్ పెట్టుకోవటం కోసం వేరువేరుగా మూడు ప్లేట్లు అనేవి వచ్చినవి. ఈ ప్లేట్స్ అనేవి ఈ విధంగా మనం దీన్ని సెట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం చేసేదైతే ఏమి ఉండదండి, స్టార్టింగ్లో వాళ్ళే మొత్తం సెట్ చేసేసి వెళ్ళిపోతారు. కాకపోతే మనం ఏ ఐటెం ఎక్కడ వస్తుంది అనేది ఇలా మనం మిషన్ స్టార్టింగ్ నుంచి చూసామంటే ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మనంతటికి మనమే దాన్ని రిపేర్ చేసుకునే లెక్కలో ఉంటుందని చెప్పేసి ఇది మొత్తం మనం తెలుసుకోవటం చాలా అవసరం అన్నమాట. చూడండి, ఈ విధంగా దీనికి ఈ థ్రెడ్స్ పెట్టుకోవటానికి మనకి ఈ మిషన్కి వచ్చినాయండి. ఇలా స్టాండ్ లాగా వచ్చేసి దీనికి సెంటర్లో ఉండిపోతుంది ఇది. ఇలా మనకి ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి ఈ సైడ్లో పెట్టేసేస్తున్నారు. మీకు మనదే ఇంకొక మిషన్ అనేది కూడా నేను అంతకుముందు తీసి ఉండానండి, జాక్ ఎఫ్ ఫైవ్ అని చెప్పేసి. దాన్ని కూడా వీడియో అనేది నేను చేద్దాం అనుకుంటున్నాను, కానీ టైం దొరక్క నేను పెట్టలేదు. ఆ జాక్ మిషన్ది కూడా నేను ఫుల్ వీడియో అనేది మీకు చూపిస్తానండి. దాని కాస్ట్ ఏంటి, అది బాడీ ఎలా ఉంది, ఏంటి ఎలా నడుస్తుంది, వర్క్ ఎలా నడుస్తుంది అనేది కూడా నేను ఫుల్ వీడియో అనేది తీసేసి మన ఛానల్లో నేను మీకు చూపిస్తాను. ఓకేనండి. ఇప్పుడైతే ఇది మొత్తం సెట్టింగ్ అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు థ్రెడ్ అనేది పెట్టడం నాకు చూపిస్తున్నారు. దీని థ్రెడ్ పెట్టడం నాకైతే రాదండి అసలుకి. నేను చూడటం కూడా దీన్ని అంటే చూశాను కానీ దీన్ని నాకు యూజ్ అనేది నేను చేయలేదు. అంటే నేను ఎన్ని సంవత్సరాల నుంచి స్టిచ్ చేస్తున్నా కూడా ఈ ఓవర్లక్ మిషన్ అనేది నాకు థ్రెడ్ పెట్టడం తెలియదండి. ఇది వచ్చేసి three thread వస్తాయి కాబట్టి ఫస్ట్ థ్రెడ్ వచ్చేసి నేను పెడుతున్నాను, అంటే అతను చెప్తున్నారు, నేను దాన్ని పెడుతున్నాను చూడండి. కానీ ఇది థ్రెడ్ పెట్టడం మాత్రం చాలా కష్టంగా ఉందండి. చిన్న చిన్న హోల్స్ ఉండయి, దాంతో అయితే అస్సలే ఎక్కట్లేదు. దీనికి వచ్చేసి ఒక పిన్ను లాంటిది అనేది ఇచ్చారండి థ్రెడ్స్ పెట్టడం కోసం, దాంతో పెట్టాల్సి వస్తుంది. చూడండి, మనం ఇప్పుడు ఫస్ట్ థ్రెడ్ అనేది ఎక్కిస్తున్నామండి. ఇది వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ వైజ్ అంటే నెంబర్ వైజ్గా ఈ థ్రెడ్ అనేది ఎక్కించాలి, లేదంటే ఈ ఓవర్లక్ అనేది మనకి నీట్గా రాదంట. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ పిన్ను లాంటిది వచ్చింది కదండి, ఇది పట్టేసుకుని మనం ఈ థ్రెడ్ అనేది నీట్గా ఎక్కించుకోవాలి. కానీ ఫస్ట్ది చాలా కష్టం అండి, ఎందుకంటే దానికి చిన్న చిన్న హోల్స్ అనేవి ఉంటాయి. కానీ అది ఫ్రంట్ సైడ్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ నుంచి ఆ థ్రెడ్ అనేది మనం తీసుకురావాల్సి వస్తుంది. ఆ థ్రెడ్ పెట్టడం చాలా కష్టంగా ఉంది. కానీ దీంట్లో చిన్న చిన్న టిక్స్ అనేవి ఇతను చెప్తున్నారు, అంటే సెట్టింగ్ చే చేసేటప్పుడు అంటే థ్రెడ్ ఎక్కించాలి, ఎలా ఎక్కించాలని చెప్పేసి. ఇవన్నిటిని నేను మళ్ళీ ఇప్పుడైతే నేను నేర్చుకుంటున్నానండి. మీకు తర్వాత ఇది ఫుల్ వీడియో అనేది నేను థ్రెడ్ ఎలా ఎక్కించాలనేది మీకు నేను మరలా నేను క్లారిటీగా వీడియో అనేది చూపిస్తాను. ఇదంటే సెట్టింగ్ చేసేటప్పుడు వీడియో తీయటం కాబట్టి అంత క్లియర్గా కనిపించట్లేదు. ఓకేనండి, నేను తర్వాత అయితే మీకు ఫుల్ వీడియో దీనికి థ్రెడ్ ఎలా ఎక్కించాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ థ్రెడ్ అనేది మనం పెట్టేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి రెండో సెకండ్ అనేది మనం తీసుకుంటున్నామండి. సెకండ్ థ్రెడ్ వచ్చేసి కూడా ఈ విధంగా వస్తుంది చూడండి. నాతో అయితే అవలేదండి, కానీ ఇక్కడ కనిపించడం కూడా కనిపించట్లేదు. లోపల వచ్చేసి మిషన్లు అంతా చిన్న చిన్న హోల్స్లో నుంచి ఈ థ్రెడ్ అనేది రావాలి. ఆ ఫోన్ లైట్ అనేది వేసి మనం తీయటం జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు సెకండ్ థ్రెడ్ వచ్చేసి మనకి నీడిల్లో నుంచి వస్తుందండి. ఇది నీడిల్లోనైతే ఒకటే ఒక థ్రెడ్ వస్తుందండి, కానీ మిగతా రెండు థ్రెడ్స్ వచ్చేసి కింద నుంచి రావాలి. అవి ఒకసారి ఎక్కించేసామంటే దీన్ని పెద్ద పెద్దగా తీయటం అలా ఏమి ఉండదండి. ఒకసారి పెట్టేసుకున్నామంటే పెద్ద ఇలా మనకి వస్తాయి కదండి ఇవి ఓవర్లాక్ దారాలు అనేవి. ఈ పెద్ద అనేది తెచ్చేసుకుని ఒకసారి ఎక్కిస్తే అది అయిపోతుంది అన్నప్పుడే మనం మళ్ళీ స్క్వేర్లో తెచ్చి పెట్టుకుని ఆ దారానికి అనేది మనం ముడివేసేసుకుని ఆ లాస్ట్లో లాగేయటమేనండి. ఇప్పుడు నార్మల్ మన మిషన్కి అయిపోతే ఎలా పెట్టుకుంటాం అలా పెట్టడం అయితే అస్సలు అవని పని దీనికి. ఇప్పుడు మనం స్టిచ్ చేస్తే కానీ తెలియదు ఇది ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ థ్రెడ్ని కూడా పెట్టేసుకున్నాము చూడండి. సెకండ్ వచ్చేసి ఇలా పైనుంచి వస్తుంది, లేదండి సెకండ్ది వచ్చేసి సైడ్ నుంచి వచ్చిందండి, సారీ. ఇప్పుడు ఈ పైనుంచి వస్తుంది కదండి, ఇది వచ్చేసి మూడో థ్రెడ్, ఇది వచ్చేసి నిడిల్లో నుంచి వస్తుంది మనకి. ఈ మూడింటిని కలిపేసేసి మనం ఒక సైడ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, రెండు అనేవి మనకు వచ్చేసినాయి. ఈ మూడో థ్రెడ్ అనేది మనకి నిడిల్లో నుంచి పైనుంచి తీయాల్సి వస్తుంది. చూడండి, ఈ పిన్ ద్వారా మనం నిదానంగా ఎక్కించుకోవాలి. ఇది లేదంటే అస్సలకే దీనికి కనిపించట్లేదు మనకి, ప్లస్ అవ్వట్లేదు, ఎందుకంటే అక్కడ స్పేసే లేదు మనం చేతితో పెట్టడానికి. అందుకని చెప్పేసి ఇలా ఈ పిన్ అనేది మనం యూజ్ చేసి ఈ థ్రెడ్స్ అనేవి నీట్గా ఎక్కించుకోవాలి. ఇలా ముక్కుతో దారం అనేది పట్టుకుని అటు సైడ్ నుంచి తీయాల్సి వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనకి రెండో థ్రెడ్ అనేది పైనుంచి వచ్చేసింది, కింద నుంచి. ఇప్పుడు ఈ మిషన్ ఎలా స్టార్ట్ చేయాలనేది అది కూడా చూద్దామండి మనం. మన థ్రెడ్స్ అయితే మూడింటిని మనం ఎక్కించేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి సైడ్కి వచ్చి మనం చక్రానికి తాడు అనేది పెడతాం కదండి, మిషన్ తిరగటానికి మోటార్ లేకపోతే అది అనేది ఎక్కించేసేసుకుందాము. అది ఎక్కించేసిన తర్వాత ఈ మిషన్ ఎలా తిరుగుతుంది అనేది కూడా మీరు తెలుసుకోవాలండి. నార్మల్ మన మోటార్ మామూలు మిషన్లో అయితే మనం ఎలా తిప్పుతామండి, చక్రం అనేది మనం ముందుకు తిప్పేసి స్టార్ట్ చేసి తొక్కుతాము. కానీ ఈ మిషన్ అలా కాదండి, ముందుకు అస్సలు తిరగకూడదు. ఇది వచ్చేసి మొత్తం వెనక్కి వైపుకు తిరగాలి. అదే ముందుకని ఒక్కసారి ఒక్క రౌండ్ కూడా అలా తిరిగిందంటే ఈ నిడిల్లో ఉన్న థ్రెడ్ అనేది తెగిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో ఓవర్లాక్ అనేది. ఫుల్ కంట్రోల్లో అంటే మిషన్ అనేది మనకి చాలా బాగా వస్తుంది, వర్క్ అనేది ఫుల్గా ఉంది. పోతే ఈ వెనక సైడ్ వచ్చేసి మనకి పాదం అనేది ఉందండి, అంటే పైకి దించడానికి, అంటే మనం పైకి కిందకి పెడతాం కదా, అక్కడ వచ్చేసి ఇక్కడ పాదం అనేది ఉంది. ఇంకేదైనా సెట్టింగ్ చేయాలంటే ఇటు సైడ్ నుంచి చేయాలంటండి, అది మనతో అయితే అవ్వదంట. అది వచ్చేసి మనకి ఈ కంపెనీ నుంచి వచ్చే చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఓవర్లాక్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. కాకపోతే మనం మిషన్ తొక్కేటప్పుడు ఏంటంటే అది బ్యాక్ సైడ్ మాత్రమే ఆ సైడ్ ఉన్న చక్రం అనేది మనం తిప్పాలి, అలాగే తొక్కుకోవాలి. మోటార్ అయినా ఏదైనా కూడా అది ముందుకి వన్ సైడ్ తిరిగినా కూడా ఈ థ్రెడ్ అనేది తెగిపోతుందండి. ఆ థ్రెడ్ ఎక్కించడం మాత్రం చాలా కష్టంగా ఉంది, అంటే ఫస్ట్ టైం కాబట్టి అలా అనిపిస్తుందండి. తొక్కుతూ ఉంటే అంటే యూజ్ చేస్తూ ఉంటే అలవాటు అనేది అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు అలా అనిపిస్తుంది. చూడండి ఓవర్లాక్ అనేది మనకి ఇలా నీట్గా వస్తుంది. ఇటు సైడ్ వచ్చేసేసి ఇంకో బెనిఫిట్ ఉందండి దీనికి. ఇటు వన్ సైడ్ వచ్చేసి బ్లేడ్ అనేది ఇచ్చారు. ఆ బ్లేడ్ వలన ఏంటంటే మనం బ్లౌజులు స్టిచ్ చేసినప్పుడు లేదంటే ప్యాంట్లు డ్రెస్సులు దేనికైనా ఓవర్లాక్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు అనేవి ఉంటాయి కదండి, అవి మొత్తం దాని అంతటికి అవే ఆ బ్లేడ్ ద్వారా కట్ అయిపోతాయి అంట. అందుకని చెప్పేసి మనం ఏం చేసుకోవాలంటే ఖర్చు అనేది ఎక్కువ అంటే క్లాత్ అనేది ఎక్కువ లోపల వైపు జరపకుండా ఎంత కావాలో అంతే పెట్టుకోవాలండి. ఆ సైడ్ ఉన్న క్లాత్ అనేది మనకి కట్ అయిపోతుంది కాబట్టి. చూడండి నేను చేస్తానికి ట్రై చేస్తున్నాను, ఇప్పుడు కూర్చున్నాను.
వన్ సైడ్ అయితే చేశానండి నేను. ఇప్పుడు ఒకసారి అయితే మామూలుగా క్లాత్ మీద చేసేసాను. ఈ బ్లౌజ్ మీద చేద్దామని పెడుతున్నాను, కానీ ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది, మళ్ళీ బ్లౌజ్ ఏదన్నా అవుతుందేమోనని చెప్పేసి. అయినా నేను ట్రై అయితే చేస్తున్నాను దీని మీద. చూడండి, బ్యాక్ సైడ్ అయితే తిరిగింది, థ్రెడ్ తెగిపోయింది. ఫస్ట్ టైం కదండి, బ్యాక్ సైడ్ తిరగకూడదంట ఇది. కానీ మనకేంటంటే ఏ మిషన్ అయినా మనం ఫ్రంట్ తిప్పుతాం కాబట్టి, సారీ, ఆ ఫ్రంట్ తిప్పే అలవాటుతో మనం చేయి వేయిస్తూ అలా ఫ్రంట్ అనగానే ఈ థ్రెడ్ అనేది తెగిపోతుంది. అండ్ ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడ్ అనేది మనం తిప్పుతూ తొక్కితే ఈ పని అనేది మనకు ఓవర్లక్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, నేనైతే బ్లౌజ్ మీద ట్రై చేస్తున్నాను. కొంచెం దూరం అయితే చేశానండి, కానీ థ్రెడ్ అనేది తెగిపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ బ్లౌజ్ అనేది నేను తీసేసేద్దామని చెప్పేసి అని, ఎందుకంటే ఫస్ట్ టైం కదండి, బ్లౌజ్ ఎక్కడ కట్ అవుతుందో, మళ్ళీ సైడ్ బ్లేడ్ ఉందని చెప్పేసి కొంచెం భయంగా అనిపించింది. అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ అయితే అంతే ఉంచి ముందు థ్రెడ్ అయితే ఎక్కేస్తున్నాను. థ్రెడ్ ఏమో ఎక్కకుండా ఉంది. చూడండి, మళ్ళీ ట్రై చేస్తున్నాను బ్లౌజ్ మీద. చూడండి, సైడ్కి అనేది వెళ్ళిపోయింది. ఏంటంటే మనం భయంతో లోపలికి పెడితే తెగిపోతుంది అన్న ఇదిగా మనం క్లాత్ అనేది ఎక్కువ పెట్టకపోతే ఇలా మామూలుగా దారమే డిజైన్ పడిపోతూ వస్తుంది, కానీ ఆ క్లాత్ మీద అయితే పడకుండా ఉంది. నేనైతే బ్లౌజ్ని తీసేసానండి, అది ఎక్కడ పాడవుతుందో అని చెప్పేసి ఈ క్లాత్ మీదే ట్రై చేస్తున్నాను. ఈ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగా వస్తుంది. కాకపోతే మనం మిషన్ అనేది ఆ బ్యాక్ సైడ్ తొక్కటం అలవాటు చేసుకున్నామంటే ఇది చాలా బాగా మనకు తొందరగానే సెట్ అయిపోతుంది. చూసారు కదండి, చాలా ఈజీగా ఉంది వర్క్ అనేది, చాలా ఫినిషింగ్గా ఉంది. పోతే దీని రేట్ అనేది నేను మీకు చెప్పలేదు కదండి. ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. సెవెన్ థౌజండ్ మిషన్ పడింది. తన ఇంటి మా షాప్ దగ్గరికే తీసుకొచ్చి సెట్ చేసేసినందుకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తను తీసుకున్నారు. అందుకని చెప్పేసి టోటల్ వచ్చేసి ఇది seven thousand five hundred rupees అనేది ఈ మిషన్ పడింది నాకు. ఎందుకంటే మొత్తం స్టాండ్ కూడా వచ్చింది కాబట్టి మీకు ఓన్లీ మిషన్ తీసుకోవాలనుకుంటే ఇంకా మీకు తక్కువలోనే ఈ మిషన్ అనేది దొరుకుతుంది. కానీ దీని స్టాండ్ అనేది మనకి విడిగా ఉంటేనే బెటర్గా ఉంటుంది అనమాట. నార్మల్ మిషన్ మీద ఈ మిషన్ పెట్టాలంటే అవదండి, దాంట్లో నుంచి ఆఫ్ అనేది మనం తీసుకుని అప్పుడు పెట్టుకోగలుగుతాము. అందుకే నేనైతే మొత్తం సెట్ తీసేసుకున్నాను కాబట్టి నాకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది పడింది. మామూలుగా నాకు వచ్చేసి మొత్తం సెట్టింగ్ అనేది కూడా అయిపోయింది. చూస్తున్నారు కదండి, మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.